అన్ని దానాల కంటే అన్నదానం మిన్న అన్నట్లుగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం రామరాజు తోటలో చిన్నమావుళ్ళమ్మ తల్లి ఆలయం వద్ద ప్రతి శుక్రవారం అమ్మవారి నివేదనతో చక్కటి అన్న సమారాధన నిర్వహిస్తున్నారు. దాతలు అలాగే అక్కడ ఉన్న స్థానికుల సహకారంతో ఈ అన్నదానం ప్రతి శుక్రవారం కూడా 400 మందికి అందించే ప్రక్రియలో ఈ ఆలయ కమిటీ చాలా చక్కటి ఏర్పాట్లు చేస్తుంది. ఈరోజు సంఘ సేవకుడు అల్లు శ్రీనివాస్ ఆ కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమం చాలా భగవంతుడు మెచ్చిన కార్యక్రమం అని శుక్రవారం నాడు అమ్మవారి పేరిట చక్కటి నిరుపేద అన్నదానం చేయడం చాలా సంతోషకరమని, ఇటువంటి కార్యక్రమాలు చాలా పుణ్యఫలమని కూడా అన్నారు. అయితే చిన్నమావుళ్ళమ్మ ఆలయం వద్ద భక్తులు ప్రతి శుక్రవారం కూడా ఉదయం నుండి కూడా అమ్మవారిని దర్శించుకోవడం, అలాగే ఈ అన్నదాన కార్యక్రమానికి మేమున్నామంటూ దాతలు రావడం చాలా అభినందనీయమని అన్నారు.
శ్రీ మావుళ్ళమ్మ సేవా సమితి తరపున 5 సంవత్సరాల నుంచి ఈ అన్నదాన కార్యక్రమం చేయటం జరిగింది. ఈ కార్యక్రమం ఈ రోజున సుక్కల వెంకటరమణ గారి వారి ఫ్యామిలీ ఆధ్వర్యంలో మరియు ఐలా రాంబాబు గారు, పోలిశెట్టి వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో 6 స్వీట్ ఏర్పాటు చేశారు. వీరందరూ కూడా కలిసి మరి సుమారు 400 మందికి అన్నదాన కార్యక్రమం చేయటం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమంలో మావుళ్ళమ్మ మరి ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఎదరికొచ్చి ఉన్నవాళ్ళు లేని వాళ్ళు కూడా అన్నదానంలోకి పాల్గొని మరి భోజనం చేసి వెళ్తున్నారు. ఈ కార్యక్రమంలో మరి మావుళ్ళమ్మ సేవా సమితి ఈ 2 టౌన్లో ఇన్ని రకాలుగా పెట్టే భోజనం ఎక్కడ చూస్తుంటారో మరి ఎక్కడ లేదు, కానీ వండి పెడతాం జరుగుతుంది. ఇది అందరూ దగ్గరుండి వండించి చక్కగా అందరూ తృప్తిగా భోజనం చేసేలాగా ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. ఈ రోజున మరి ఒక పులిహార, 3 రకాల కర్రీసు, ఒక చట్నీ, సోనా మసూరి రైసు, మరి స్వీట్లు 3 రకాలు, మరి 2 రకాల బూర్లు, ఇన్ని రకాలుగా అన్నదానం కార్యక్రమంలో చేస్తున్నారంటే వాళ్ళు ఎంత ఉత్సాహంగా చేస్తున్నారు చూడండి. పేదలకి శుభ్రంగా పెట్టాలనే ఆలోచనతోటి మీ మావుళ్ళమ్మ సేవా సమితి తరఫున మేమందరూ కూడా చేయటం కూడా జరుగుతుంది. వీళ్ళు వాళ్ళని లేదు, ఎవరు వచ్చినా సరే ఆ టయానికి వచ్చిన వాళ్ళందరూ కూడా మహాప్రసాదం ఏర్పాటు చేయటం జరుగుతుంది. పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అలవ చేయాలని రామాయణం లక్ష్మీ వెంకట లక్ష్మీ తులసి పార్వతి గారు కూడా వచ్చారు, వారు కూడా వడ్డన చేస్తున్నారు. అలాగే
అటువంటి నిత్య కార్యక్రమాల్లో ఈ అన్నదానం అనేది మహాపుణ్య కార్యక్రమం. అటువంటి కార్యక్రమాన్ని భీమవరం 2 టౌన్లోని శివరావుపేటలో రామరాజు తోటలో వేంచేస్తున్నటువంటి శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి ఆలయం వద్ద మావుళ్ళమ్మ సేవా సమితి ఆధ్వర్యంలో ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ మధ్యాహ్నం వేళలో ఈ అన్న ప్రసాద వితరణ కార్యక్రమం అనేది మరి దాతలు భక్తుల సహాయ సహకారాలతో క్రమం తప్పకుండా 5 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం మావుళ్ళమ్మ సేవా సమితి వారు నిర్వహిస్తుంటే భక్తులు స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు మొక్కుకుని అమ్మవారికి ఇక్కడ ఈ అన్న సమారాధన చేయడం అనేది జరుగుతుంది. మరి ఇక్కడ ఈ అన్నప్రసాదం అందించేటువంటి చాలా చక్కగా అన్ని పదార్థాలు కూడా ఇక్కడ వండించి భక్తులు కానీ పేదలకు కానీ ఇక్కడ ఈ అన్నప్రసాదం అనేది అందించే కార్యక్రమం మావుళ్ళమ్మ సేవా సమితి చాలా డిసిప్లిన్గా చేయడం జరుగుతుంది. మరి దాతలు ఈరోజు మాకు ఈ దాతృత్వం అందించినటువంటి ఐలా రాంబాబు గారు, చుక్కల వెంకటరమణ గారు, పోలిశెట్టి వెంకటేశ్వరరావు ఆ దంపతులు వారంతా సమైక్యంగా అన్ని రకాల ప్రసాదాలతో ఇక్కడ ఈ అన్న సమారాధన చేయడం జరుగుతుంది. అన్నదానం అనేది మనం చేసేటువంటి కార్యక్రమంలో ప్రధానమైనది. మధ్యాహ్నం వేళల్లో ఎవరైతే ఇటువంటి భోజనం అందిస్తారో మనం చేసేటువంటి కార్యక్రమంలో ప్రధానంగా మంచి దానం అన్నటువంటి కార్యక్రమం ఇది. అటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి మావుళ్ళమ్మ సేవా సమితి వారికి ఈ భీమవరం పట్టణంలో, అలాగే ముఖ్యంగా ఈ దాతృత్వం అందిస్తున్నటువంటి దాతలకి భక్తులకి ఆ మావుళ్ళమ్మ అమ్మవారు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పేసి ముఖ్య బాడీ సభ్యులందరూ కూడా కోరసకి వెంకటేశ్వరరావు గారు కానీ, అలాగే ఇక్కడ గణపతి గారు తదితర సభ్యులందరూ కూడా సంపూర్ణ సహకారాలు అందిస్తూ స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ వడ్నాయి చేస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి మీ సేవా సమితి మంచి ఆయురారోగ్య ప్రసాదించాలని చెప్పేసి అమ్మవారికి మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.